అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి పెన్షన్ రద్దు, దానికి సంబంధించి అప్పీల్ చేసుకునే విధానం, దీనికోసం అయితే మరింత సమాచారాన్ని మీ ముందుకైతే నేను తీసుకొచ్చానండి. అయితే ఈ దీనికి సంబంధించిన ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఈ అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి, ఒక లెటర్ ఇవ్వాలి, ఆ లెటర్ ఎలా రాయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. అసలు అప్పీల్ చేసుకున్న తర్వాత జరిగే ప్రాసెస్ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలియచేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేస్తే గనక చాలా నష్టపోతారు, ఎందుకంటే మీకు క్లియర్ గా అర్థం కాదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మనకి పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకంలో మార్పు నోటీస్ పొందిన వారు చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా అప్పీల్ అయితే చేసుకోవాలి. ఈ అప్పీల్ అనేది ఎలా చేసుకోవాలి అంటే, చాలా మందికి ఏంటంటే పెన్షన్ ప్రస్తుతానికి రద్దయ్యి అరవై సంవత్సరాలు నిండిన వారు ఉన్నారండి. వాళ్ళు ఎలా అప్పీల్ చేసుకోవాలి, అలాగే మొత్తానికి పెన్షన్ రద్దయినట్టు వచ్చింది కానీ మేము ఎలిజిబుల్, మాకు నిజంగానే అంత డిజేబిలిటీ ఉంది, ఆ సరిగ్గా డాక్టర్ గారు మాకు చెక్ చేయలేదు అని అనుకునే వారు కూడా ఎలా అప్పీల్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మనకి అప్పీల్ చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చు. మీరు మున్సిపాలిటీలో ఉండుంటే గనక మీరు పట్టణానికి అర్బన్ కి చెందిన వారైతే మీరు కమిషనర్ గారికి ఇవ్వాలండి అప్పీల్ని. మీరు పల్లెటూరుకి చెందిన వారైతే మీ అప్పీల్ని మీరు మీ ఎంపీడీఓ గారి కార్యాలయంలో అయితే దీన్ని మీరు సబ్మిట్ చేయాలి. ముఖ్యంగా అప్పీల్ కోరుతూ అర్జీ అయితే ఎంపీడీఓ గారి పేరు మీద అయితే రాయాలి. మీరు అర్జీ రాస్తారు కదండి, డేట్ వేస్తారు, అలాగే ఊరు రాస్తారు, కింద గౌరవనీయులైన ఎంపీడీఓ గారికి ఫలానా ఊరు పేరు ఉంటుంది కదా అక్కడ ఆ ఎంపీడీఓ గారికి అని చెప్పేసి రాయాలండి. లేదా గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ గారికి అని అయితే మీరు అర్జీ అయితే మొదలు పెట్టాలి. ఈ అర్జీని ఏంటంటే మీ సమస్యని మీరు అందులో తెలపాలండి. నేను ఇలా ఈ సదరు ప్రాబ్లంతో నేను ఇబ్బంది పడుతున్నాను, ఈ ప్రాబ్లం వల్ల నాకు నిజంగానే ఉంది, ఇప్పుడు నేను మీరు ఇచ్చే పెన్షన్ తోనే నేను బతకాలి, నేను ఎటువంటి ఆధారం లేకుండా బతుకుతున్నాను, దయచేసి నా పెన్షన్ పునరుద్ధరించండి, కావాలంటే నాకు ఒకసారి రీఅసెస్మెంట్ ఇచ్చి మళ్ళీ చెక్ చేసుకునే అవకాశాన్ని ఇవ్వండి అని ఒక పరంగా రాయొచ్చు. అలాగే నాకు అరవై సంవత్సరాలు నిండినవి, ఈ పెన్షన్ కాకపోతే ఆ పెన్షన్ అయినా నాకు వచ్చేలా చేయండి అని, లేదా వితంతు పెన్షనో లేకపోతే సింగిల్ ఉమెన్ పెన్షనో అందులో కన్వర్ట్ చేయమనో మీరైతే అర్జీ అయితే రాయాలి. అలాగే పెన్షన్ రద్దు చేసే లేదా పెన్షన్ మార్చినట్టుగా నోటీస్ ఇస్తారు కదా, ఆ నోటీస్ కూడా దానికైతే యాడ్ చేయాలండి. కొంతమందికి పెన్షన్ రద్దు చేసినట్టు ఇచ్చారు, అలాగే కొంతమందికి పెన్షన్ మారుతున్నట్టు మీది మీరు ఈ ఫలానా పెన్షన్ కి మీరు ఇప్పుడు అనర్హులు, సో మీకు ఈ పెన్షన్ ఇస్తున్నాం, మీరు దీనికి అర్హులు అని గవర్నమెంట్ చెప్పి ఒక పత్రం అయితే ఇచ్చింది కదా, ఆ నోటీస్ అయితే మీరు దానికి జత చేయాలి. అలాగే మీరు ఇదివరకు సదరం సర్టిఫికేట్ చేయించుకున్నారు కదా, ఈ వెరిఫికేషన్ అనేది ముఖ్యంగా జరిగింది మనకి దివ్యాంగులకు అలాగే డిఎంహెచ్ఓ వారికి అందరి దగ్గర అయితే సదరం సర్టిఫికేట్స్ అనేవి ఉంటాయండి. సో పాత సదరం సర్టిఫికేట్ అలాగే కొత్త సదరం సర్టిఫికేట్. ఇప్పుడు మనకి సచివాలయం వాళ్ళు డౌన్లోడ్ చేసి ఇస్తున్నారండి కొత్త సదరం సర్టిఫికేట్ అనేది. దానిని కూడా మీరు అక్కడైతే పిన్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్దారుకు సంబంధించిన ఏవైనా హాస్పిటల్ చికిత్స పొందిన పొందుతున్న డాక్యుమెంట్స్, అంటే కొంతమందికి ప్రతి నెల చేయాలి అని చెప్తారు, చెకప్స్ ఉంటాయి ఫిఫ్టీన్ డేస్ కి, ఆ అలాగే థర్టీ డేస్ కి అలా ఉంటాయి కదా. ఆ చెకప్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇప్పుడు ఆల్రెడీ మీరు చేయించుకుంటున్న ఒకవేళ మీకు మళ్ళీ ఇస్తారు కదా, షెడ్యూల్ ఇస్తారు కదా మనకి అపాయింట్మెంట్, ఆ షెడ్యూల్స్ ఉంటే ఆ పేపర్స్ కూడా మీరు ఇక్కడ సబ్మిట్ అయితే చేయొచ్చు. అప్పీల్ చేసుకున్న వారికి ఎంపీడీఓ గారి లాగిన్ లో మరొకసారి రీఅసెస్మెంట్, అంటే మీరు మళ్ళీ కూడా చెకప్ కి అయితే వెళ్లాల్సి ఉంటుందండి. మీకు ఒక సదరంకి సంబంధించి క్యాంప్ ఇస్తారు, ఆ క్యాంప్ కి మీరు వెళ్ళి మళ్ళీ మీరు అక్కడ చెకింగ్ అయితే చేపించుకోవాలి. పింఛన్దారు మరొకసారి అయితే అప్పీల్ కొరకు ఎవరు కూడా జిల్లా ఆసుపత్రికి కానీ మండల ఆసుపత్రికి కానీ ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. కేవలం ఎంపీడీఓ గారికి అర్జీ పెట్టుకుంటే సరిపోతుంది. అదే పట్టణాల్లో అయితే మున్సిపల్ కమిషనర్ గారికి పెట్టుకుంటే అయితే సరిపోతుంది. ఆ వాళ్ళు రీఅసెస్మెంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి చెకప్ కి. అప్పటి వరకు కూడా ఏ హాస్పిటల్ కి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. సో చూసారు కదండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.